జీటీవీ న్యూస్ కి స్వాగతం. ఏ తప్పు లేకుండా అన్యాయంగా తొలగించిన ఇద్దరు అంగన్వాడీ కార్యకర్తల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి డి సుధారాణి అధికారులను డిమాండ్ చేశారు. సోమవారం సాయంత్రం 4 గంటలకు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి అంగన్వాడీ ప్రాజెక్ట్ ఆఫీస్ ఆవరణలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ పిలుపులో భాగంగా కోటబొమ్మాలి అంగన్వాడీ ప్రాజెక్టులో ఎఫ్ఆర్సీకు సంబంధించి ధర్నా కార్యక్రమం సిఐటియు ఆధ్వర్యంలో కోటబొమ్మాలి, సంతబొమ్మాలి మండలాల అంగన్వాడీ కార్యకర్తలు హెల్పర్స్తో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 40-50 సంవత్సరాల నుంచి అంగన్వాడీ కార్యకర్తలుగా పనిచేస్తున్న వారికి కనీస వేతనం అమలు చేయకపోగా చిన్న చిన్న కారణాలతో అంగన్వాడీ వర్కర్స్ని, హెల్పర్స్ని తీవ్ర వేధింపులకు గురిచేసి ఉద్యోగం నుంచి తొలగిస్తున్నారని అన్నారు. 50 ఏళ్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ల ఉద్యోగం తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉందని, ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆందోళనతో ఉద్యోగం చేస్తున్నారని ఆందోళన చెందుతున్నారు. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ చాలా నిజాయితీగా పనిచేస్తున్నారని, నాసిరకం ఫోన్లు ఇచ్చి చాలా ఎక్కువ వర్క్ ఇచ్చి పీక మీద రుద్దినా కూడా చాలా నిబద్ధతతో వర్క్ చేస్తున్నారని అన్నారు. చాలా ఏళ్లుగా పనిచేస్తున్నా కూడా ఈరోజు చిన్న చిన్న కారణాలు చూపి అంగన్వాడీ వర్కర్లను, హెల్పర్లను తొలగించే పరిస్థితి ఉందని అన్నారు. చాలా ఏళ్లుగా పనిచేస్తున్నామని, చిన్న చిన్న తప్పులుంటే సరిదిద్దుకునే అవకాశం అధికారులు కల్పించాలని, అంతేకాని చిన్న చిన్న కారణాలతో వర్కర్స్ని, హెల్పర్స్ని ఉద్యోగం నుండి తొలగిస్తున్నారని అన్నారు. నాసిరకం ఫోన్లు, 2GB ఫోన్లు ప్రభుత్వం ఇచ్చిందని, చాలా ఏరియాల్లో 2GB ఫోన్లు ఓపెన్ అవ్వట్లేదని, ఎఫ్ఆర్ఎస్కు సంబంధించి 4 నెలలుగా దీని మీద కష్టపడి డ్రైవ్ చేస్తున్నామని, ప్రాజెక్ట్ ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ అంగన్వాడీ కేంద్రంలో కానీ ఎక్కడా సిగ్నల్ ఉండట్లేదని, ఎత్తు ప్రాంతాల్లోకి వెళ్తే సిగ్నల్ వచ్చే పరిస్థితి ఉంటే అక్కడ వర్క్ చేసే పరిస్థితి ఉందని, అయినా కూడా ఎఫ్ఆర్ఎస్ కంప్లీట్ అవ్వట్లేదని, ఎఫ్ఆర్ఎస్ పూర్తి అవ్వకపోతే అధికారులు మెమోలిస్తామని, జీతాలు ఆపుతామని బెదిరించడం అన్యాయమని అన్నారు. ఎఫ్ఆర్ఎస్ అవ్వకపోతే ఎవరిది తప్పు? నాసిరకం ఫోన్లు మంజూరు చేసిన ప్రభుత్వానిది, అధికారులుదేనని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు ఎల్ దుర్గా, ప్రాజెక్ట్ కమిటీ సభ్యులు M Lakshmi, B Chamanthi, B Swarna, H Usharani, A Chamanthi, S సరోజినితో పాటు సంతబొమ్మాలి, కోటబొమ్మాలి మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు ఉన్నారు.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. మినిట్స్ కాపీ మీద వెంటనే మాట్లాడాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. తొలగించిన ఇద్దరు కార్యకర్తల్ని వెంటనే అమల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్యకర్తల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఏమీ తప్పు లేకుండా తొలగించడం అన్యాయం.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ విషయంలో రాజకీయ జోక్యం ఆపాలి. వర్కర్స్ హెల్పర్స్ విషయంలో రాజకీయ జోక్యం ఆపాలి. కనీస వేతనం అమలు చేయాలి. నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి. ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ ఇవ్వాలి. అన్ని రికార్డులు కలిపి 5 రికార్డులు ఇవ్వాలి.
నా పేరు సుధా, నేను anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంగన్వాడీ టీచర్స్ 40-50 ఏళ్ళు కాలం నుంచి పనిచేస్తున్నా కూడా కనీస వేతనము అమలు చేయడం లేదు సరే కదా. చిన్న చిన్న కారణాలతో ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ని హెల్పర్స్ని చాలా వేధింపులు గురి చేసి ఈరోజు తొలగించడం జరుగుతుంది. 50 ఏళ్లుగా పనిచేస్తున్నా కూడా ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ తుమ్మితే ఊడిపోయిన ముక్కులాగా ఉద్యోగం ఉంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందనేసి అదురుగుండి బెదిరుగుండితో పనిచేసే పరిస్థితి ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు ఉంది. ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. అయితే అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చాలా మంది చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. ఈ రోజు ఆన్లైన్ వర్క్ అయితేనేమి నాసిరకం ఫోన్లు ఇచ్చి ఈ రోజు చాలా ఎక్కువ వర్క్ ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ పీక మీద రుద్దినా కూడా ఈ రోజు చాలా నిబద్ధతతోని చాలా దీంతో ఈ రోజు వర్క్ చేసే పరిస్థితి ఉంది. చాలా ఏళ్లుగా పనిచేస్తున్నా కూడా ఈ రోజు చిన్న చిన్న కారణాలతో ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ ని హెల్పర్స్ ని ఈ రోజు తొలగించే పరిస్థితి ఉంది. ఎందుకని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. చాలా ఏళ్లుగా పనిచేస్తున్నాము, చాలా ఏదైనా చిన్న చిన్న కారణాలు ఉంటే వాడిని సరిదిద్దుకునే పరిస్థితి అధికారులు చేయాలి. తప్పుని మళ్ళీ సరిదిద్దుకొని మళ్ళీ ఉద్యోగం చేసే పరిస్థితి అధికారులు కల్పించాలి. కానీ చిన్న చిన్న కారణాలతో ఈ రోజు వర్కర్స్ ని హెల్పర్స్ ని తొలగిస్తున్నారు. ఎందుకు తొలగిస్తున్నారని ఈ రోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా తప్పు మేము సరిదిద్దుకునే అవకాశం కల్పించి మా ఉద్యోగాలు మేము చేసుకునే పరిస్థితి కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే నాసిరకం ఫోన్లు 2GB ఫోన్లు ఇచ్చారు ఈ రోజు గవర్నమెంట్. ఈ 2GB ఫోన్లు చాలా ఏరియాల్లో ఓపెన్ అవ్వట్లేదు. ఈ రోజు ఎఫ్ఆర్ఎస్ కి సంబంధించి 4 నెలలుగా దీని మీద మేము డ్రైవ్ చేస్తున్నాం. 4 నెలలుగా కష్టపడి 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 చేస్తున్నాం. ఇక్కడ ఆఫీసులో వర్క్ అవ్వకపోతే, ఇంటి దగ్గర అవ్వకపోతే చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి, ఎత్తు ప్రాంతాలకు వెళ్ళి కూడా ఈ రోజు సిగ్నల్ వస్తే అక్కడ చేసే పరిస్థితి ఉంది. అయినా కూడా ఎఫ్ఆర్ఎస్ కంప్లీట్ అవ్వట్లేదు. అధికారులు ఎఫ్ఆర్ఎస్ చేయకపోతే ఈ రోజు మీకు మెమోలు ఇస్తాము, జీతం ఆపుతామని బెదిరింపు చేయడం అన్యాయం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు ఎఫ్ఆర్ఎస్ అవ్వకపోతే ఎవరి తప్పు? ఈ రోజు నాసిరకం ఫోన్లు మంజూరు చేసి ఈ రోజు కనీసం ఒక రోజు ఒక పూటంతా వర్క్ చేస్తే ఫోన్ వేడెక్కే పరిస్థితి ఉంది.
ఫోను ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఈ రోజంతా వర్క్ చేస్తే రెండో రోజుకి వర్క్ అంతా కూడా వెనక్కి పోయి మళ్ళీ పేర్లన్నీ కూడా కనిపించని పరిస్థితి ఉంది. ఈ రోజు ఫేస్ క్యాప్చర్ తెల్లవారితే ఇన్ అవుట్ వేయాలి అంగన్వాడీ వర్కర్ హెల్పర్, అది కూడా ఓపెన్ అవ్వే పరిస్థితి ఉంది. ఓపెన్ అవ్వకపోయినా అంగన్వాడీ టీచర్దే తప్పు, అయినా తప్పు, అవ్వకపోయినా తప్పు, చేసినా తప్పు, చేయకపోయినా తప్పు, ఇవన్నీ కూడా ఆలోచించాలని చెప్పేసి మేము అధికారులందరికీ కూడా కోరుతున్నాము. అలాగే 1 ఇయర్ అయింది, గత గవర్నమెంట్ లో మినిట్స్ కాపీ ఇచ్చింది. 43 రోజులు సమ్మె చేసి మేమేమో మినిట్స్ కాపీ సాధించుకున్నాం. ఈ మినిట్స్ కాపీలో నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినిట్స్ కాపీ మీద మాట్లాడతానని చెప్పింది గవర్నమెంట్. ఎంతవరకు 1 ఇయర్ అయినా కూడా ఈ రోజు మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి మినిట్స్ కాపీ మీద వెంటనే మాట్లాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే అంగన్వాడీ కేంద్రాలన్నిటికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి, అలాగే అంగన్వాడీ కేంద్రాలకి నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే అంగన్వాడీ సరుకులు ఇచ్చే సరుకులు క్వాంటిటీ పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చే 75 గ్రాములు, 15 గ్రాములు, 5 గ్రాములు ఇచ్చే ఆహారం ప్రీ స్కూల్ పిల్లలకి ఎంత కూడా అసలు సరిపోవట్లేదు. కాబట్టి మీరు దాన్ని క్వాంటిటీ పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. అలాగే అంగన్వాడీ ప్రీ స్కూల్ పిల్లలందరికీ కూడా యూనిఫామ్ మంజూరు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే అంగన్వాడీలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ కి, హెల్పర్స్ కి అందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింపు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని అడిగితే ఈ రోజు మీరు ఎంప్లాయ్ అని చూపిస్తుందనేసి ప్రతి సచివాలయంలో కూడా తిరస్కరించే పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్కి వచ్చే అన్ని రకాలైన సదుపాయాలు కూడా అంగన్వాడీ టీచర్స్ కి, హెల్పర్స్ కి అందరికీ కూడా వర్తింపు చేయాలి. మరి అలా వర్తింపు చేయనప్పుడు సంక్షేమ పథకాలైనా కూడా అంగన్వాడీ టీచర్లందరికీ కూడా వర్తింపు చేయాలి. అలాగే విడో పెన్షన్స్ కూడా అంగన్వాడీ మహిళలకి, ఒంటరి మహిళలకి, అలాగే భర్త లేని వాళ్ళందరికీ కూడా పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. మిగతా అన్ని విషయాలు కూడా మీరు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. కనీస వేతనం 26,000 అమలు చేయాలి. మినిట్స్ కాపీ మీద వెంటనే మాట్లాడాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. తొలగించిన ఇద్దరు కార్యకర్తల్ని వెంటనే అమల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్యకర్తల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఏమీ తప్పు లేకుండా తొలగించడం అన్యాయం.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ విషయంలో రాజకీయ జోక్యం ఆపాలి. వర్కర్స్ హెల్పర్స్ విషయంలో రాజకీయ జోక్యం ఆపాలి. కనీస వేతనం అమలు చేయాలి. నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి. ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ ఇవ్వాలి. అన్ని రికార్డులు కలిపి 5 రికార్డులు ఇవ్వాలి. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ ఇవ్వాలి. అన్ని రికార్డులు కలిపి 5 రికార్డులు ఇవ్వాలి. తక్షణమే అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. తక్షణమే అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. మినిట్స్ కాపీ మీద వెంటనే మాట్లాడాలి. మినిట్స్ కాపీ మీద వెంటనే మాట్లాడాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ వెంటనే అమలు చేయాలి. తొలగించిన కార్యకర్తలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్యకర్తలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. చిన్న చిన్న తప్పులతో తొలగించడం అన్యాయం. చిన్న చిన్న తప్పులతో తొలగించడం అన్యాయం. సరిదిద్దుకునే అవకాశం కల్పించాలి. తప్పును సరిదిద్దుకునే అవకాశం కల్పించాలి. అన్యాయంగా తొలగించడం అన్యాయం. తొలగించిన కార్యకర్తలు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్యకర్తలు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. చిన్న చిన్న తప్పులతో తొలగించడం అన్యాయం. చిన్న చిన్న తప్పులతో తొలగించడం అన్యాయం. తొలగించిన కార్యకర్తలు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.